ఉగ్రవాదానికి వ్యతిరేకంగా మత సామరస్యం, దేశ సమగ్ర పరిరక్షణ కొరకు ఐక్యంగా నిలబడ్డ భారత ప్రజానికానికి జేజేలు అంటూ వీరోచితంగా పోరాడిన సైనికులకు వందనమంటూ సమైక్యత యాత్రను సిపిఎం ఆధ్వర్యంలో నిర్వహించారు. గురువారం కర్నూలు నగరంలోని జిల్లా పరిషత్ నుండి పెద్ద పార్క్, కోట్ల విగ్రహం, కొండారెడ్డి బురుజు మీదుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దాకా సిపిఎం ఆధ్వర్యంలో జాతీయ పతాకాలను చేతబూని ప్రదర్శన నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించారు. సిపిఎం ఓల్డ్ సిటీ కార్యదర్శి ఎం రాజశేఖర్ అధ్యక్షతన జరిగిన సభను ఉద్దేశించి సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కె ప్రభాకర్ రెడ్డి, జిల్లా కార్యదర్శి D Ghouse Desai, all India Muslim personal law board సభ్యులు హమీద్, కాంగ్రెస్ మీడియా ఇన్ఛార్జ్ అమన్ మాట్లాడారు. ఈ సందర్భంగా సిపిఎం రాష్ట్ర నాయకులు ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ఉగ్రవాదాన్ని అరికట్టేందుకు దేశ ప్రజలందరూ కులాలకు, మతాలకు అతీతంగా భారత ప్రభుత్వానికి మద్దతు ఇచ్చారని తెలిపారు. రాజకీయ పార్టీలు సైతం కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఇచ్చామని తెలియజేశారు. కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు P S Radhakrishna, T Ramudu, M D Anand Babu, K V Narayana, నగర కార్యదర్శి వర్గ సభ్యులు సాయిబాబా, నరసింహులు, సుధాకరప్ప, విజయ్, రామకృష్ణ, అబ్దుల్లా షరీఫ్, సుభాన్, జిల్లా కమిటీ సభ్యులు అలివేలమ్మ, అరుణమ్మ, నగేష్, గురుశేఖర్, నగర నాయకులు భాస్కర్, ఏసు, రమణ, కృష్ణతో పాటు మరో వంద మంది కార్యకర్తలు పాల్గొన్నారు.
భంగపరుస్తున్న నరేంద్ర మోడీ, భారతదేశ సార్వభౌమత్వాన్ని భంగపరుస్తున్న నరేంద్ర మోడీ, అమెరికా కాళ్ళ ముందు మోకరిల్లుతున్న నరేంద్ర మోడీ, అమెరికా ట్రంప్ ముందు మోకరిల్లుతున్న నరేంద్ర మోడీ, భారతదేశ సార్వభౌమత్వాన్ని అమెరికా కాళ్ళ ముందు మోకరిల్లుతున్న నరేంద్ర మోడీ, ట్రంప్ ముందు మోకరిల్లుతున్న నరేంద్ర మోడీ, భారతదేశ సార్వభౌమత్వాన్ని భంగపరుస్తున్న నరేంద్ర మోడీ.
ఏకోన్ముఖంగా ఉగ్రవాదాన్ని ఎదుర్కొందామని చెప్పి చెబుతూ ఉంటే బీజేపీ మాత్రం తన యొక్క రాజకీయ అధికారం కోసం దేశాన్ని మతం ప్రాతిపదిక చీల్చే ప్రయత్నం చేస్తుంది. అందుకే ఇది సరైనది కాదు అని చెప్పి సిపిఎం పార్టీగా మేము భావిస్తున్నాం. పాకిస్తాను భారత్ యుద్ధం జరుగుతూ ఉంటే ఎవరు చెప్తే యుద్ధం ఆపాలి? అమెరికా ప్రెసిడెంట్ చెప్పాలా మన యుద్ధం ఆపాలి లేదా అనేది? మన భారత ప్రభుత్వం నిర్ణయించాలి. భారతదేశంలో రాజకీయ పార్టీలతో సమావేశం జరిపి నిర్ణయం తీసుకోవాలి. అలా కాకుండా నరేంద్ర మోడీ ఆయన చెప్తారు, ఆయన భక్తులు చెప్తారు, యాభై ఆరు ఇంచుల ఛాతీ, యాభై ఆరు ఇంచుల ఛాతీ ఆయన ట్రంప్ ముందు మోకరిల్లుతున్నాడు, మన దేశ గౌరవాన్ని, మన ప్రదేశ ప్రతిష్టను అమెరికా ముందు తాకట్టు పెడుతున్నాడు, అది కాదు మార్గం అని చెప్పేసి చెప్తున్నాం సిపిఎం పార్టీగా. అందుకే మత విద్వేషాలు కాదు కావాల్సింది, మత సామరస్యం కావాలి.
ఈ దేశంలో నూట నలభై కోట్ల మంది ప్రజలు, హిందువులు, ముస్లింలు, సిక్కులు, క్రైస్తవులు, జైన్లు, బౌద్ధులు అందరూ అందరం ఒకే మాటగా ఉందాం, దేశ ఐక్యతను కాపాడుకుందాం, సమగ్రతను కాపాడుకుందాం, ఉగ్రవాదిని ఎదిరిద్దామని చెప్పేసి పిలుపుతో దేశ రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ ఈ సమైక్యత యాత్రలు చేస్తూ ఉంది. ఈరోజు కర్నూలు నగరంలో కూడా అలాంటి సమైక్యత యాత్ర మేము నిర్వహిస్తున్నాం. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, బీజేపీ మతోన్మాద ఉచ్చులో పడకండి. ఈరోజు దేశాన్ని
బీజేపీ ప్రభుత్వం ఉంది, దానికి మద్దతు ఇచ్చేటువంటి ప్రభుత్వాలు కూడా పార్టీలు కూడా ఉన్నాయనేది దేశ ప్రజలు గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈరోజు ఎవరైతే ఆ దాడిలో చనిపోయినారో ఆ కుటుంబాలను పరామర్శించకుండా, లేదు దాడికి పాల్పడిన ఉగ్రవాదులను పట్టుకోకుండా, వాళ్ళను శిక్షించకుండా దారి మళ్లించి ప్రజలకు ఆలోచన మళ్లించి మళ్ళీ తిరిగి ఆ ఉగ్రవాదులనే మతోన్మాదం ఉన్నటువంటి పేరుతో ఈరోజు భారతదేశంలో వీర సైనికులు లేకుంటే సైన్యంలో ఉన్నటువంటి కొంతమంది పైన ఆ రక దుమ్మెత్తిపోయడం అనేది ఇది కరెక్ట్ కాదని చెప్పి చెప్తా ఉన్నాం. ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం తిరంగా యాత్ర పేరుతో దేశవ్యాప్తంగా జరుపుతుంది. తిరంగా యాత్ర ఎందుకు జరుపుతుంది? లేదు విదేశాలకు మన భారత పౌరులు ఎందుకు పంపించింది? తన యొక్క తప్పుల్ని కప్పిపుచ్చుకోవడం కోసం మేము సిపిఎం పార్టీగా లేకుంటే భారత సమాజంగా మేము అడుగుతూ ఉన్నాం, ఎందుకు ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఫెయిల్ అయింది? ఎందుకు అంత కీలకమైన ప్రాంతంలో సైనికులు ఎందుకు లేరు? దానికి కారణం చెప్పు అని చెప్పేసి భారత ప్రజలు అడుగుతూ ఉంటే ఇప్పటిదాకా ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా కేంద్ర ప్రభుత్వం మాట్లాడట్లేదు. ఈరోజు దానికి వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళపైన కేసులు పెడుతున్నారు. ఇంకా చాలా దుర్మార్గం ఏంటంటే ఎవరైతే వీర సైనికులు ఉన్నారో, ఎవరైతే దేశ ప్రజలు ఉన్నారో, ఈ ప్రభుత్వానికి అండగా నిలిచిన ప్రజలందరినీ బీజేపీ ఉప ముఖ్యమంత్రి ఏం చెప్తా ఉన్నాడు మధ్యప్రదేశ్లో, లేక అక్కడ నుండి ఎంపీ ఏం చెప్తా ఉన్నాడు, అందరు కలిసి నరేంద్ర మోడీకి కాళ్ళు మొక్కాలంట. ఇంతకంటే ధర్మం ఇదే మాట వేరే రాజకీయ పార్టీలకి చెప్పి ఉంటే ఈరోజు బీజేపీ వాళ్ళు వాళ్ళపైన ఎన్ని కేసులు పెట్టేవాళ్ళు, ఈ ప్రభుత్వం ఎన్ని కేసులు పెట్టిందో తెలియదు. కానీ ఈరోజు నోటి దురుసుతనంతో బీజేపీ నాయకులు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నారు, ఇష్టం వచ్చినట్లు వీర సైనికులు కించపరుస్తున్నారు. అదే కాదు, బలవంతంగా తాము మమ్మల్ని కీర్తించడని చెప్పి చాలా రకంగా చెప్పెట్టిన పద్ధతులు ఈరోజు ఉన్నారు. ఈ బీజేపీ ప్రభుత్వం, కేంద్రంలోని ప్రభుత్వం చాలా దుర్మార్గం వ్యవహరిస్తుంది. అందుకోసం ఇప్పటికైనా మేము చెప్తా ఉన్నాం, ఎందుకు యుద్ధ విరమణ చేశారో అర్థం కావట్లేదు, సీజ్ ఫైర్ ఎందుకు చేశారో అర్థం కావట్లేదు, ఉగ్రవాదులు ఎక్కడున్నారో అర్థం కావట్లేదు. కానీ కేవలం మైనార్టీలు అనే పేరుతో దేశంలోనూ మైనార్టీలు కించపరిచే పరిస్థితి ఈరోజు బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉంది. బీజేపీకి మద్దతు ఇచ్చే పార్టీలు ఆలోచించాలి, మీరు లౌకిక పార్టీలుగా ఉంటారా బీజేపీకి వెంట ఉంటారా ఆలోచించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాం. అందుకోసమే ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళు పట్టుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రెండు మాటలు మాట్లాడు.
అడ్డుగోడగా చేసి ముస్లింలు హిందువులు ఇది వాళ్ళు నోరు తెరిచి ముస్లింలు హిందువులే అనేది ఉంది. కానీ దేశం అనేది అభివృద్ధి ఎక్కడ చెందుతుంది? ఒక దేశంపై యుద్ధం అని అంటే మనమంతా కలిసి ఉండి మూకముడిగా ఉండి ఐకమత్యంగా ఉండి వాళ్ళ మీద యుద్ధం చేసే ప్రక్రియ ఇది. దాన్ని అక్కడ యుద్ధం చేసి తర్వాత ఇక్కడ మనమే మీరు మేము మీరు మేము అని అంటే దేశం ఎలా ముందు పడుతుంది? ముఖ్యంగా ప్రభుత్వం పాలకులు ఇక ఎవరైతే చనిపోయినారో వాళ్ళ దగ్గర ఓదార్పు విషయంగా చేసి ఆ టెర్రరిస్టులని ఖచ్చితంగా పట్టుకొని వాళ్ళకు ఉరిశిక్ష ఇచ్చే ప్రక్రియ లేకుండా ఇది హిందూ ముస్లిం హిందూ ముస్లిం తెచ్చి బీజేపీ చేసడం ఇది చాలా సిగ్గుచేటు విషయము. ప్రతి భారతీయుడు దీన్ని గమనించాలా అని నేను కోరుతూ, నా పేరు MB Hameed are All India Muslim Personal Law J A C ద్వారా నేను ఇక్కడ వచ్చేసాను.